Hi friends, welcome to my channel. అటవీ శాఖలో మనకి గవర్నమెంట్ పోస్టులకు ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా టెక్నీషియన్ అండ్ ఫారెస్ట్ గార్డ్ పోస్టులు అనమాట. దానికి శాలరీ మీకు స్టార్టింగ్ చేరగానే ముప్పై ఆరు వేల వరకు ఉంటుంది. మీకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఇంటర్మీడియట్ అర్హతతోనే అడుగుతున్నారు. సో ఇంటర్మీడియట్ మెమో ఉంటే సరిపోతుందన్నమాట, మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటి అంటే H T T P S colon double slash I W S T dot I C F R E dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. డైరెక్ట్గా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ బులెటిన్ బోర్డ్ అని కనిపిస్తుందండి. ఇక్కడ అన్నీ కూడా స్క్రోల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, recruitment notification for the post of technician and forest guard. ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. ఇది ఫస్ట్ ఏంటంటే ఐడబ్ల్యూఎస్టి అంటే ఏంటంటే Institute of Wood Science and Technology అనమాట. ఇది Indian Council of Forestry Research and Education వీళ్ళ కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. దీని నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఎవరికి అంటే టెక్నీషియన్ అండ్ పోస్ట్ గార్డ్ పోస్టులకు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. It's Indians ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి పోస్టులకి ఇండియాలో ట్రాన్స్ఫర్ కూడా ఉందన్నమాట పెట్టుకోవడానికి. సో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. డీటెయిల్స్ అన్నీ చూద్దాము. Name of the post, first post వచ్చి technician category one. Pay level ఎలా ఉంటుంది అంటే పే మ్యాట్రిక్స్ లెవెల్ త్రీ అంటున్నారు. లెవెల్ త్రీ ప్రకారం ఉంటుంది. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు ఫోర్ ఉన్నాయండి. ఏజ్ లిమిట్ వచ్చి మీకు not below eighteen and ex not or exceeding thirty అంటున్నారు. అంటే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. అది కూడా ఏంటంటే లాస్ట్ డేట్ అప్లికేషన్ ఉంది కదా ఫిఫ్టీన్ త్రీ, అప్పటి వరకు కూడా మీకు థర్టీ ఇయర్స్ మించి ఉండకూడదు అనమాట. అలా అప్లై వాళ్ళు అప్లై చేసుకోవాలి. Category unreserved, O B C, S C, E W S వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అన్రిజర్వ్డ్ కూడా వన్ నెంబర్ ఇచ్చారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ten plus two in science from a recognised board with at least one year I T I certificate course ఉండాలంటున్నారు. ఎందులో అంటే వుడ్ వర్క్ టెక్నీషియన్, లేదు అంటే diploma in advanced wood working or diploma in plywood and panel products technology from government recognised institution అంటున్నారు. అంటే మీకు ట్వెల్త్ క్లాస్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ కోర్స్ అనేది ఒకటి ఉండాలంట. అది కూడా సబ్జెక్ట్స్లో వుడ్ వర్క్ రిలేటెడ్ సబ్జెక్ట్స్లో ఉండాలన్నమాట.
అదేవిధంగా ఫారెస్ట్ గార్డ్ పోస్ట్కి వచ్చి మీకు పే మ్యాట్రిక్స్ లెవెల్ టూ ప్రకారం పే స్కేల్ ఉంటుందండి. దీనికి ఒక పోస్ట్ ఉంది. దీని ఏజ్ లిమిట్ ఎంత అంటే minimum eighteen years, maximum twenty seven years ఉండాలన్నమాట. కేటగిరీ ఓబీసీ వాళ్ళకి ఇది రిజర్వ్ చేస్తున్నారు ఆ post. Twelfth class pass with science from government recognised board అంటున్నారు. మీకు ట్వెల్త్ క్లాస్ పాస్ అవ్వాలండి. Appointee will be required to successfully complete forestry forestry training course from a recognised forest guard అంటున్నారు. ఫారెస్ట్ గార్డ్ ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట ప్రొబేషనరీ పీరియడ్లో. సో మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదనమాట, ట్వెల్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. దీనికి ఏంటంటే మీకు ఫిజికల్ స్టాండర్డ్స్ మెన్కి ఎలా ఉండాలి, ఉమెన్కి ఎలా ఉండాలి మెన్షన్ చేస్తున్నారు. మీరు ఈ పోస్ట్కి సెలెక్ట్ అయిన తర్వాత ఒకే ఒక రిటర్న్ ఎగ్జామ్తో మిమ్మల్ని తీసుకుంటారు. దాని తర్వాత ఫిజికల్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. దానిలో మెన్ అయితే మీకు వాకింగ్ ఫోర్ అవర్స్లో మీరు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేయాలి. హైట్ మీరు ఎంత ఉండాలి అంటే one sixty five centimetres minimum ఉండాలంట. చెస్ట్ వచ్చేసి seventy nine centimetres without expansion and eighty four centimetres with expansion. So ఇలా ఉండాలండి మీ మెజర్మెంట్స్. అండ్ అదేవిధంగా ఉమెన్ క్యాండిడేట్స్ అయితే ఫోర్ అవర్స్లో ఫోర్టీన్ కిలోమీటర్స్ వాక్ చేసేలా ఉండాలి. Height one fifty centimetres minimum ఉండాలి. Chest seventy four centimetres without expansion, seventy nine centimetres with expansion, ఈ విధంగా ఉండాలన్నమాట. వాళ్ళు క్వాలిఫై అవుతారండి. ఇది మనము ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఆన్లైన్లో లేదు. దీనికి ఈ నోటిఫికేషన్కి కిందనే మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. అది డౌన్లోడ్ చేసుకొని మీరు దానికి రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఏమేం పెట్టాలనేది కూడా మీకు కింద ఒక లిస్ట్ ఇస్తారు, చూద్దాం ఆ తర్వాత. సో ఈ ఇక్కడ అడ్రస్ మెన్షన్ చేశారు కదా, the director I C F R E Institute of Wood Science and Technology, eighteenth cross, Malleshwaram, Bengaluru five six zero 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 three. ఈ అడ్రస్కి మనం పంపాలి. ఎప్పటిలోపు అంటే last date for receipt of application fifteenth March అండి. ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు మీరు ఈ ఈ అడ్రస్కి అయితే అప్లికేషన్ ఫామ్ పంపాలన్నమాట. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత పే చేయాలి అంటే రిజర్వేషన్ లేని వాళ్ళు అందరూ కూడా థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎలాగంటే త్రూ డిమాండ్ డ్రాఫ్ట్, అంటే డీడీ తీయాలన్నమాట, ఫ్రమ్ ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ అంటున్నారు. ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే director Institute of Wood Science and Technology, payable at Bengaluru. So ఇది మీరు అడ్రస్ చేస్తూ ఇన్ ఫేవర్ ఆఫ్ డీడీ తీసుకోవాలండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఉమెన్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెల్లించాలన్నమాట. అది కూడా వీళ్ళు కూడా డీడీ తీయాలి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే post of technician level three కేటగిరీకి ఎలా ఉంటుంది, the basis of written examination and trade test.
రిటన్ ఎగ్జామ్కి మీకు సిలబస్ ఏముంటుందంటే the syllabus for written examination comprises of objective type, అన్నీ కూడా ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయంట. అది కూడా ఏంటంటే topics general awareness, mental ability and reasoning, general English, arithmetic and basic science. ఇవన్నీ ఒక్కొక్క టాపిక్కి ట్వంటీ మార్క్స్ ఈచ్ ఉంటుంది. ప్రతి టాపిక్కి కూడా ట్వంటీ మార్క్స్ ఉంటుంది. క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఇన్ రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన వాళ్ళు will be call for trade test ఒకటి కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఫారెస్ట్ గార్డ్ పోస్ట్కి ఎలా ఉంటుందంటే సేమ్ అండి, రిటన్ ఎగ్జామినేషనే ఉంటుంది. తర్వాత మీకు ఫిజికల్ టెస్ట్ ఒకటి ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్. దీనికి సిలబస్ ఎలా ఉంటుందంటే సేమ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, general awareness, mental ability, reasoning, melt mental ability and reasoning, arithmetic, general English and science of intermediate level. So chemistry, physics and biology అనమాట. ఆ సైన్స్ సబ్జెక్ట్స్లో అవి ఉంటాయి టాపిక్స్. ఈచ్ టాపిక్ కూడా ట్వంటీ మార్క్స్ తీసుకుంటారు. Qualified candidates in the written examination will be called for physical standard test. So రెండిటికి కూడా కామన్గా రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుందంటే రిటన్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత దీనికి ట్రేడ్ టెస్ట్, దీనికి మాత్రం ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. అందులో మీరు పాస్ అయితే, క్వాలిఫై అయితే మీకు మెరిట్ లిస్ట్లో పెడతారనమాట. దీనికి రిటన్ ఎగ్జామినేషన్కి త్రీ అవర్స్ టైం ఉంటుంది. డేట్ అండ్ టైం అనేది మనము చూసుకోవాలి. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని మళ్ళీ పెడతారంట వెబ్సైట్లో. సో అప్పుడు చూసుకోవాలన్నమాట. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. One fourth mark negative marking ఉంటుందన్నమాట రాంగ్ ఆన్సర్ క్వశ్చన్కి. మీకు అప్లికేషన్ కూడా ఇక్కడే ఇస్తున్నారు, డీటెయిల్గా చూడండి. Application for the post of technician, దీనికి టెక్నీషియన్ పోస్ట్కి అప్లికేషన్ ఇది ఉంది. అదేవిధంగా application for the post of forest guard. So సపరేట్గా అప్లికేషన్స్ ఇస్తున్నారు. ఎవరు దేనికి అప్లై చేసేవాళ్ళు ఇది ప్రింట్ తీసుకొని మీరు ఫిల్ చేసి పంపాలన్నమాట. మీకు చెక్ లిస్ట్ కూడా ఇస్తున్నారు చూడండి. ఈ అప్లై అప్లికేషన్తో పాటు ఏమేమి పంపాలి అనేది ఇస్తున్నారు. Duly sign and completed application form. ఇప్పుడు మీరు ప్రింట్ తీసుకుని అదంతా ఫిల్ చేసి సైన్ చేసిన అప్లికేషన్ ఫామ్ ఒకటి, అంటే ఇక్కడ అన్నీ మీరే పెట్టారా లేదనేది ఎస్ అని పెట్టాలి. Requisite application fee by demand draft, అంటే డీడీ తీస్తాం కదా, అది ఎన్క్లోజ్ చేయాలి. Self attested copy of age proof, అంటే మీరు టెన్త్ క్లాస్ది కానీ ఆధార్ కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదున్నా కూడా మీరు పెట్టవచ్చు. అందులో మీ ఏజ్ ఉంటుంది కాబట్టి ఏదైనా పెట్టవచ్చు. Self attested copy of twelfth standard, అంటే ట్వెల్త్ క్లాస్ మేమో ఉంటుంది కదా మీకు, అది పెట్టాలన్నమాట. Self attested copy of I T I, ఒకవేళ మీకు ఐటీఐ వుడ్ వర్క్ కానీ డిప్లొమా సర్టిఫికేట్ కానీ ఉంటే ఆ సర్టిఫికేట్ పెట్టాలండి. Passport size photographs with their name and post written in capital letters on the back side of the photographs. Three numbers photographs, photo passport size photos తీసుకొని వెనక మీరు నేము అండ్ పోస్ట్ క్యాపిటల్ లెటర్స్లో రాసి ఇవ్వాలన్నమాట. మీరు అందులో ఎన్క్లోజ్ చేయాలి. కాపీ ఆఫ్ ఎస్సీ ఎస్టీ అంటే రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఎన్క్లోజ్ చేయాలి. ఈ విధంగా ఇవైతే ఎన్క్లోజర్స్ అండి. ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి ఫోటో కాపీ తీసుకొని మీరు అన్నిటి మీద సైన్ చేసి లాస్ట్ డేట్ ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు ఉంది, ఆ లోపు మీరు పంపించాలన్నమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.